ఈ వీడియోలో TISను మన మొబైల్లో ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఈ సైట్లోకి లాగిన్ అవ్వాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా TIS link open చేయడానికి ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లో TIS new module login link అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది. ఈ TIS new module login link మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీకు ఈ TISకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా ఆల్రెడీ ఈ TISకి సంబంధించి ఆ డేటాని ఏ విధంగా ఆన్లైన్లో సబ్మిట్ చేయాలనేది డీటెయిల్గా వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా ఇదే సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. ఈ వీడియో ద్వారా పూర్తి ఇన్ఫర్మేషన్ని మీరు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పేజీలో మీరు క్రిందకు వస్తే ఇక్కడ TIS login link ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి CSE site open అవుతుంది. ఇక్కడ మనం ఈ CSE సైట్ని మన మొబైల్లో ఓపెన్ చేయాలంటే మన మొబైల్లో రెండు సెట్టింగ్స్ని ఆన్ చేసుకోవాలి. అవేంటంటే ఇక్కడ మనకి స్టార్టింగ్లో 3 లైన్స్ ఉంటాయి, అంటే 3 చుక్కలు ఉన్నాయి కదా. ఈ 3 చుక్కల మీద క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ డెస్క్టాప్ సైట్ అని చెప్పి దీనిని ఆన్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది క్రోమ్ బ్రౌజర్లో డెస్క్టాప్ సైట్ ఆన్ చేసుకున్న తర్వాత దాని కిందే సెట్టింగ్స్ ఉంటుంది. ఈ సెట్టింగ్స్లో బాగా క్రిందకు జరపండి. దీంట్లో యాక్సెసిబిలిటీ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఈ యాక్సెసిబిలిటీ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు 100% ఉంటుంది. దీనిని 50%కి తగ్గించండి. ఇలా 50%కి తగ్గించండి. నెక్స్ట్ బ్యాక్కి వెళ్ళిపోండి. ఈ విధంగా ఈ రెండు సెట్టింగ్స్ని కంపల్సరీగా ఆన్ చేసుకోవాలి. Desktop mode, accessibility 50%. Next మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వటానికి ఇక్కడ మనకి లాగిన్ ఉంటుంది. లాగిన్ మీద క్లిక్ చేయండి. మీకు ఇమేజెస్ మొబైల్లో చిన్నగా కనిపిస్తుంటే అట్లా జూమ్ చేసుకుంటే మీకు పెద్దగా వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క ట్రెజరీ ఐడి ఇవ్వాలి. మన పాఠశాల యొక్క డైస్ కోడ్ కాదు, ట్రెజరీ ఐడి ఇస్తాము. పాస్వర్డ్ అనేది అటెండెన్స్ యాప్లో మనం ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేశామో అటెండెన్స్ యాప్కి సంబంధించి మన యొక్క ఇండివిజువల్ పాస్వర్డ్ని ఇక్కడ ఇచ్చేసేసి ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ సైట్లోకి సైన్ ఇన్ అయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి సర్వీసెస్ అని చెప్పేసి ఈ విధంగా కనిపిస్తుంది. మీరు కనుక యాక్సెసిబిలిటీ 50% తగ్గించలేదనుకోండి, లేదంటే డెస్క్టాప్ మోడ్ ఆన్ చేయలేదనుకోండి, మీకు ఈ సర్వీసెస్ అనే ఆప్షన్ అనేది కనిపించదు. కాబట్టి ఈ విధంగా మొబైల్లో ఈ రెండు సెట్టింగ్స్ ఆన్ చేసుకున్న తర్వాత సర్వీసెస్లోకి వెళ్ళండి. నెక్స్ట్ మరలా మనం జూమ్ చేస్తే ఇక్కడ మనకి S2 TIS services అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే అక్కడ మనకి మొత్తం 5 రకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. అంటే ముందు TIS మీద క్లిక్ చేస్తే 4 కనిపిస్తాయి. తర్వాత ఇట్లా పైకి జరపండి, జరిపితే అప్పుడు ఐదోది కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ఈ మెనూని ఇలా పైకి కిందకి జరిపితే ఇక్కడ మొత్తం దీంట్లో ఉన్న మొత్తం ఆప్షన్స్ కనిపిస్తాయి, గమనించగలరు. దీంట్లో మనం ఏం చేయాలంటే 1 by 1 open చేసి మనం దాంట్లో ఇచ్చిన డేటాని ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిట్ చేసేసి మనం సేవ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ డేటాను ఓపెన్ చేయడానికి ముందు ఫస్ట్ ఓపెన్ చేయండి, TIS basic details. ఈ TIS basic details open చేయగానే దీంట్లో కొంత సమాచారం ఇదివరకు మనం స్టూడెంట్ ఇన్ఫో సైట్లో మనం ఆల్రెడీ TIS data ఇచ్చాం కదా, ఆ డేటాని కొంతవరకు తీసుకోవటం జరిగింది. కాకపోతే పూర్తి డేటా అనేది రిఫ్లెక్ట్ అవ్వలేదు, కొంత డేటా మాత్రమే మనకి ఇక్కడ రిఫ్లెక్ట్ అయింది. కాబట్టి మనం అన్ని కాలమ్స్ని ఒకసారి చెక్ చేసుకోండి, అన్ని వివరాలు చెక్ చేసుకొని ఏ డేటా అయితే లేదో మిస్ అయిందో ఆ డేటాని ఇప్పుడు మనం వన్ బై వన్ అప్డేట్ చేసుకుంటూ రావాల్సి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మన యొక్క సర్నేము, నెక్స్ట్ పేరు, వీటికి కూడా ప్రజెంట్ ఎడిట్ ఆప్షన్ ఉంది, ఎడిట్ అవుతుంది. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ తప్పన్న ఎడిట్ చేసుకోవచ్చు, పాన్ కార్డు తప్పన్న ఎడిట్ చేసుకోవచ్చు, నేటివ్ డిస్టిక్ తప్పన్న ఎడిట్ చేసుకోవచ్చు, మ్యారిటల్ స్టేటస్ తప్పన్న ఎడిట్ చేసుకోవచ్చు, డిజేబిలిటీ, సఫరింగ్ విత్, ఇక్కడ సఫరింగ్ విత్ అని చెప్పేసి ఇక్కడే మనకి డిజేబిలిటీస్ ఇచ్చేసారు. కాబట్టి వీటిల్లో ఎవరైనా సరే ఈ డిజేబిలిటీస్తో బాధపడుతుంటే వాటిని కంపల్సరీగా ఆ వివరాలను కూడా అప్డేట్ చేయండి. నెక్స్ట్ ఈ బేసిక్ డీటెయిల్స్లోనే ఆధార్ నెంబర్ ఉంది, ఆ ఆధార్ నెంబర్ కూడా ఎడిట్ అవుతుంది. Email ID, designation, native mandal, religion, mother tongue, ఈ వివరాలు కూడా 100% ఎడిట్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ జెండర్, ఈ జెండర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొంతమందికి మేల్ బదులు ఫీమేల్, ఫీమేల్ బదులు మేల్ పడింది. అలా పడటం మూలన వారికి స్కూల్ అటెండెన్స్ యాప్లో ఆ లీవ్స్ కూడా తారుమారు అవుతాయి. అంటే మేల్ దగ్గరికి వచ్చేసరికి ఫీమేల్ లీవ్స్ వస్తాయి, ఫీమేల్ వారికి మేల్ లీవ్స్ వస్తాయి. ఇలా ఇక్కడ జెండర్ తప్పు ఉన్నా సరే అటెండెన్స్ యాప్లో లీవ్స్ తారుమారు అవుతాయి. కాబట్టి ఇది కూడా ఎవరికైనా తప్పు ఉన్నట్లయితే ఆ లీవ్స్ రాంగ్గా ఉంటే ఇప్పుడే ఎడిట్ చేసుకోండి. అదేవిధంగా mobile number, father name, nature of appointment, national teacher code కూడా ఆటోమేటిక్గా వచ్చేసింది, మనం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. కమ్యూనిటీ సిఎఫ్ఎస్ ఐడి, ఇక్కడ సిఎఫ్ఎస్ ఐడిని మాత్రం మనం ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా పర్సనల్ డీటెయిల్స్ ఉన్నాయి. Next address for communication, residential address, permanent address ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. అదేవిధంగా క్రిందకు వస్తే ఇక్కడ స్పౌజ్ వివరాలు అడుగుతుంది. ఇక్కడ ఈ స్పౌజ్ వివరాల్లో ఫస్ట్ వచ్చేసరికి is your spouse is a defence service man, డిఫెన్స్లో కనుక పనిచేస్తుంటే సరే స్పౌజ్ అప్పుడు ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి, లేకపోతే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటే అప్పుడు ఆ డిఫెన్స్ సర్వీస్ ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు ఫ్రమ్ డేట్ అడుగుతారు. నెక్స్ట్ ఆ డిఫెన్స్లో ఏ కేటగిరీలో పనిచేస్తున్నారు అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ డిఫెన్స్ కాకపోతే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అప్పుడు నో అని ఇచ్చిన తర్వాత is your spouse a government employee, next spouse కనుక గవర్నమెంట్ ఎంప్లాయీ అయితేనే ఇక్కడ మనం ఎస్ అని చెప్పిస్తాము, లేదంటే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎస్ అని చెప్పి ఇచ్చామంటే నెక్స్ట్ ఎంప్లాయీ టైప్లో స్పౌజ్ గవర్నమెంట్ టీచరా, లేదంటే అదర్ గవర్నమెంట్ ఎంప్లాయా, లేదంటే government employee out of AP. ఈ ఫస్ట్ వచ్చేసరికి మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటే ఫస్ట్ది, అలా కాకుండా మన స్టేట్లోనే వేరే డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది సెకండ్ది. అసలు మన స్టేట్లోనే కాకుండా అదర్ స్టేట్లో గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉంటే ఈ థర్డ్ ఆప్షన్ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో గవర్నమెంట్ టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేస్తే ఆ స్పౌజ్ యొక్క ట్రెజరీ ఐడి అడుగుతుంది. ఆ ట్రెజరీ ఐడి ఇవ్వగానే ఆటోమేటిక్గా అన్ని వివరాలు వచ్చేస్తాయి. అదే అదర్ అని చెప్పి అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పి సెలెక్ట్ చేస్తే ఆ వివరాలన్నిటినీ మనమే ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ హెల్త్ కార్డ్ డీటెయిల్స్. ఈ హెల్త్ కార్డ్ డీటెయిల్స్లో మన యొక్క హెల్త్ కార్డ్ నెంబర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ నంబర్ ఆఫ్ డిపెండెంట్స్ అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ డిపెండెంట్స్ ఎంతమంది అయితే ఇస్తామో కింద అన్ని కాలమ్స్ చూపిస్తుంది. అప్పుడు ఆ డిపెండెంట్స్ యొక్క హెల్త్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ ఈ వివరాలు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. కాకపోతే ఒకసారి మీరు వివరాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకొని ఈ వివరాలని సేవ్ చేసుకోండి. ఇంకా పైన మన యొక్క ఫోటోను కూడా ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. 100 KB లోపు ఉండాలి ఆ ఫోటో. ఈ విధంగా ఈ వివరాలన్నీ ఓకే అనుకుంటే, అదేవిధంగా ఈ హెల్త్ కార్డులోనే డిసీజ్ టైప్ కూడా అడిగారు. వారు కనుక ఏమైనా డిసీజ్తో బాధపడుతుంటే ఇక్కడ మనం ఈ డిపెండెంట్స్కి సంబంధించి ఆ డిసీజ్ని కూడా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వివరాలన్నీ కూడా మనకి నెక్స్ట్ ట్రాన్స్ఫర్స్కి ఈ డేటా అనేది రిఫ్లెక్ట్ అవడం జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ ఈ వివరాలన్నీ ఓకే అనుకుంటే ఈ బేసిక్ డీటెయిల్స్, ఇది సెక్షన్ 1. అప్పుడు సేవ్ మీద క్లిక్ చేస్తే ఈ వివరాలు అనేవి సేవ్ అవుతాయి. అలా సేవ్ మీద క్లిక్ చేయకుండా మీరు నెక్స్ట్ మీదకి వెళ్ళారంటే ఈ డేటా సేవ్ అవ్వదు, పోతుంది. కాబట్టి ఈ డేటా సేవ్ అవ్వాలంటే సేవ్ మీద కంపల్సరీగా క్లిక్ చేయాలి. తర్వాత నెక్స్ట్ పేజీకి వెళ్తానికి అంటే నెక్స్ట్ సెక్షన్ వెళ్తానికి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నెక్స్ట్ సెక్షన్కి వెళ్తుంది. దీంట్లోకి వచ్చేసరికి మన యొక్క ఎడ్యుకేషన్ వివరాలు ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ ఎడ్యుకేషన్ డీటెయిల్స్లో ప్రతి క్వాలిఫికేషన్కి ఎస్ను అడుగుతుంది. ఎస్ అని చెప్పి ఇస్తే మనం ఆ ఎడ్యుకేషన్కి సంబంధించి ఆ బోర్డు ఎప్పుడు పాస్ అయ్యామో, ఆ మార్క్స్, తర్వాత మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే టోటల్ మార్క్స్, మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఆ హాల్ టికెట్ నెంబర్, ఈ వివరాలన్నీ ఎంటర్ చేయాలి. ఆల్రెడీ ఈ వివరాలను ఏ విధంగా ఎంటర్ చేయాలనేది వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి మీరు పాస్ అయిన అన్ని క్వాలిఫికేషన్ సంబంధించి ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ ఇక్కడ కొంత డేటా వచ్చింది, అవి మీరు రిమూవ్ చేసుకోవాలనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకా అడిషనల్గా యాడ్ చేయాలంటే ఇక్కడ యాడ్ ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరిగాయి. నెక్స్ట్ ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయిపోయిన తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి. డేటా సేవ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ సెక్షన్కి వెళ్తుంది. ఈ నెక్స్ట్ సెక్షన్ అనేది అపాయింట్మెంట్ డీటెయిల్స్ అనమాట. ఇక్కడ ప్రెజెంట్ స్కూల్ వివరాలు అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అదేవిధంగా ఇక్కడ మనం ఫస్ట్ అపాయింట్మెంట్ వివరాలు ఇవ్వాలి. నెక్స్ట్ డిపార్ట్మెంట్ టెస్ట్ వివరాలు కూడా ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా టెట్కి సంబంధించి వివరాలు కూడా ఇవ్వాలి. ఇక్కడ టెట్ అంటే మన స్టేట్ గవర్నమెంట్ టెట్ అని, సి టెట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ టెట్ అని. ఇక్కడ మనం ఇవి పాస్ అయ్యామని చెప్పి ఇస్తే ఆ హాల్ టికెట్ నెంబరు అవి కూడా ఆ వివరాలు కూడా కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా చివరిలో ప్రమోషన్ వివరాలు కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఈ వివరాలు కూడా ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఆల్రెడీ పాత వీడియోలో ఉంటుంది.
ఆ వీడియో చూడవచ్చు. నెక్స్ట్ ఈ వివరాలు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత మనకి ఇక్కడ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ వస్తాయి. దీంట్లో ఇప్పటి వరకు మనం ఎన్ని పాఠశాలలు అయితే మారామో అంత నెంబర్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ మీరు ఇప్పటి వరకు 4 స్కూల్స్ మారి ఉన్నట్లయితే ఇక్కడ నెంబర్ 4 ఇవ్వండి. అదేవిధంగా ఈ నాలుగవ దాంట్లో మనం ప్రెజెంట్ పనిచేస్తున్న పాఠశాల యొక్క వివరాలు ఇవ్వాలి. ఇక్కడ చివరిలో 2 డేట్ వచ్చేసరికి ప్రెజెంట్ స్కూల్ది ఏ రోజు అయితే డేటా అప్డేట్ చేస్తున్నామో ఆ రోజు డేట్ ఇచ్చేసేయండి, నో ప్రాబ్లం. అదేవిధంగా ఇక్కడ కూడా ఆల్రెడీ కొంత డేటా అనేది పాత టిసి నుంచి వస్తుంది. ఆ వివరాలన్నీ కూడా 100% ఇక్కడ మనం ఎడిట్ అనేది చేసుకోవచ్చు. తప్పులు ఏమైనా ఉన్నట్లయితే, అంటే కొంత డేటా వరకు మాత్రమే ఇక్కడ వచ్చింది, పూర్తి వివరాలు రాలేదు కాబట్టి మిస్టేక్స్ ఏమైనా ఉంటే సరి చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఈ ఫిఫ్త్ సెక్షన్ అయిన ప్రొఫెషనల్ డీటెయిల్స్లోకి వెళ్తాం జరుగుతుంది. ఈ ప్రొఫెషనల్ డీటెయిల్స్లో కూడా అడిషనల్గా కొన్ని వివరాలు అడిగారు మనల్ని. అంటే ఎన్సీసీ టీచరా, లేదంటే స్టేట్ అవార్డ్స్ ఏమైనా వచ్చినాయా, లేదంటే జర్నల్స్లో ఎప్పుడైనా మీకు సంబంధించి ఆర్టికల్ పబ్లిష్ అయిందా, లేదంటే టెక్స్ట్ బుక్స్ ప్రిపరేషన్ సంబంధించి మీరు ఏమైనా పార్టిసిపేషన్ చేశారా, ఈ విధంగా ఈ వివరాలు అడిగారు. ఎస్ఆర్ను. అదేవిధంగా 10th class handle చేశారనే వివరాలు కూడా అడిగారు. ఈ వివరాలు కూడా మనం వివరాలు ఇచ్చేసేసి ఫైనల్గా సేవ్ మీద క్లిక్ చేస్తే ఈ డేటా కూడా సేవ్ అవటం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం 5 రకాల సెక్షన్స్ ఉంటాయి. ఈ 5 వివరాలని మనం 1 by 1 save చేసుకొని ఫైనల్గా ఐదింటిని అప్డేట్ చేస్తే అప్పుడు మనకి ప్రివ్యూ కానీ లేదంటే ఫైనల్ కన్ఫర్మేషన్ చేయడానికి ఆ సబ్మిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవటం జరుగుతుంది. ఈ విధంగా ఐదుటిని మనం సేవ్ చేస్తేనే అక్కడ మనకి ఫైనల్లో సబ్మిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. అప్పుడు సబ్మిట్ చేస్తే అప్పుడు టోటల్గా ఈ డేటా అనేది సబ్మిట్ అవటం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ CSE సైట్లో 1 by 1 ఈ విధంగా ఓపెన్ చేసి మన యొక్క వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదో చెక్ చేసుకొని ఏమైనా డేటా మిస్ అయితే ఆ డేటాని ఎడిట్ చేసేసి మనం ఈ విధంగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.